హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళ వీడియో మళ్ళీ కుకింగ్ వీడియో అన్నమాట. సో మొన్న పెట్టిన లాస్ట్ రెండు వీడియోలకైతే మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచిగా అంటే మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. అట్లనే ఇంకా కుకింగ్ వీడియోస్ తీయమని కూడా కొంతమంది పెడుతున్నారు. అంటే కొంతమంది ఏం కావాలో రెసిపీ అని కూడా నేను అడిగినా కదా, దానికి కూడా మంచి రిప్లైలు అయితే వస్తున్నాయి. సో ఇవాళ అయితే నేను మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చిన. అదేంటంటే సిం సింపులే, అందరికీ తెలిసి ఉంటుంది. కాకపోతే అంటే మా స్టైల్లో నా స్టైల్లో ఎట్లా చేస్తున్నా ఏమని చెప్తున్నారు కదా, అంటే కొంతమంది అడిగిన వీటికి నేను రిప్లై ఇస్తున్నా. ఏంటంటే కొంతమంది కొన్ని కొన్ని చెప్పారు, ఇవి చేయండి ఇవి చేయండి అని. సో ఇవాళ అదొకటి. ఇవాళ ఏందనంటే ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను చేసే రెసిపీ ఏందనంటే పచ్చటుకులు. పచ్చటుకులు చేసుకుంటున్నాం. అయ్యో పొయ్యి అంట పెట్టిన పొగంతా నాకే వస్తుంది. నిజంగా నేను ఎప్పుడు వీడియో చేద్దాం అనుకున్నా కానీ మా ఊళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి అమ్మత్తది. మీకు మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంది కదా, పేనీలు అమ్మచ్చినాయి. సో ఎప్పుడు ఒకటి డిస్టర్బెన్స్ నాకు నిజంగా వీడియో తీద్దామంటే. ఇనుర్రి ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ మేము పేనీలు తీసుకుంటున్నాం, కొబ్బరి పేనీలు.
తీసుకోండి కా. రెండు నాలుగు ఆరు ఏడు.
పన్నెండు అయినా తక్కువ.
ఏమంటే టైం అవుతుందని చేస్తున్నా అంతే. పన్నెండు చాలా యాభైకి ఇందమ్మా.
చాలు.
నాకు వద్దు, నా పిల్లలు లేరు. నేను హాస్టల్ ఉన్నారు మా పిల్లలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే పేనీలు తీసుకున్నాం కదా. అంటే పేనీలతోటి కూడా కొన్ని చేయొచ్చు. సో ఆ వీటికి సంబంధించి ఏమన్నా మీకు రెసిపీ కావాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చేస్తాను నేను. మంచిగా ఉంటాయి పేనీలు అయితే, నేను కూడా ఒకసారి తిన్నా, అందుకే ఇప్పుడు తీసుకున్నా మళ్ళీ. ఓకే, ఇప్పుడైతే మళ్ళీ అది పక్కకి నెక్స్ట్ వీడియో గురించి కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కోసం అయితే నేను ఏంటిది ఇగో మాకు ఇక్కడనే మిరప చెట్లు ఉన్నాయని చెప్పిన కదా. సో అటుకులకైతే నేను అటుకులు నానబెట్టిన ఇంతకుముందే. సో అందులకు మిరపకాయలు ఇక్కడనే తెంపుకుంటా నేను. మిరపకాయలు కావాల్సిన ఇంకా ఉల్లిగడ్డలు, కొన్ని పల్లీలు, సో మీకు చూపిస్తా ఓకేనా. మిరపకాయలు తెంపుకొచ్చుకుంటా, వీటికి సంబంధించినవి మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా ఓకేనా. పూత రాలిపోతుంది మళ్ళీ. అయ్యో ఓకే ఫ్రెండ్స్, ఇక నేనైతే అటుకులకి కావాల్సినవి అయితే నేను కట్ చేసుకున్నా. ఇక ఉల్లిగడ్డలు, మిరపకాయలు, పల్లీలు, ఒక నిమ్మకాయ. సో ఓకేనా, ఇప్పుడైతే నేను అటుకులు పోన్కెత్తా.
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కంచుడు పెట్టుకున్నాను నేనైతే. కంచుడు పెట్టుకున్న తర్వాత మన అటుకులు అయితే ఎన్ని ఉన్నాయో దానికి అందాజ చూసుకొని మనం అయితే నూనె పోసుకోవాలి ఫస్ట్ అయితే. సో నేను నూనె ఫస్ట్ కొంచెం పోసిన, ఎంత మా రాజన్ల మిరపకాయ వేసి నూనె కాలకముందే ఇక నూనె అయితే మంచిగా కాలింది. నూనె అయిన తర్వాత ఆవాలు జీలకర్ర రెండు వేసుకోవాలి. రెండు మిక్స్ ఉన్నాయి అందుకే ఒకసారి వేసిన. ఆవాలు మంచిగా గోలిన తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. ఫస్ట్ మిరపకాయలను పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడైతే పల్లీలు అవి గోలినాయి కాబట్టి ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. అయితే ఉల్లిగడ్డని లాస్ట్కి ఎందుకు వేసినంటే ఫస్ట్ వాటితో వేస్తే మాడిపోతాయి, అందుకనే లాస్ట్లో వేసుకుంటే మంచిగా ఉంటాయి, అందుకే లాస్ట్లో వేసుకున్నా. అంటే కొంతమంది ఉల్లిగడ్డలు మిరపకాయలతోటే వేస్తారు, అట్లా వేసుకుంటే మాడిపోతాయి అన్నట్టు. అటుకులకి కొంచెం ఇవి అంటే బాగా బ్రౌన్ కలర్లో బాగా గోలకుండా కొంచెం లైట్ లైట్గా గోలినట్టు ఉంటేనే మంచిగా ఉంటాయి, అందుకే నేనైతే లాస్ట్కి వేసుకున్నా. సో అవి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. నేనైతే పొయ్యి మీద వండుతున్నా కాబట్టి కొంచెం సిలిండర్ దానికంటే పొయ్యి మీద తొందర వేడైతే, అందుకే సైడ్లకి చుట్టూ మాడిపోతాయని ఊరికే కలుపుకుంటున్నా.
తర్వాత ఇవి మంచిగా ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ అయిన తర్వాత కళ్యామాకు వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు ఫస్ట్ దా ఫస్ట్ మీకు ఏమేమి కావాలో చూపించిన కదా, సో అందులో నేను కళ్యామాకు చూపించడం మర్చిపోయినా. ఇక లాస్ట్లో నాకు గుర్తుకొచ్చింది, అప్పుడు అసలు తీసుకురాలేదు. లాస్ట్లో మా చెట్టు దగ్గర తీసుకొచ్చి వేసిన. సో కళ్యామాకు కూడా కొంచెం లైట్గా అట్లా గోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మళ్ళీ మొత్తం కలపాలి. ఏంటంటే పసుపు వేసుకున్న తర్వాత అవన్నీ తొందర మాడిపోతాయి, అందుకే కొంచెంసేపు కలిపిన తర్వాత మళ్ళీ నిమ్మకాయ పిండుకోవాలి. అంటే మీ ఇష్టం, నిమ్మకాయ పిండుకుంటే పిండుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నిమ్మకాయ పిండితే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. సో నిమ్మకాయ వేసుకున్న తర్వాత కొంచెం కలిపి తర్వాత మనకు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కలపాలి. వీటికి మిరపకాయలకి మంచిగా పట్టేటట్టు కొద్దిసేపు కలపాలి. కలిపిన తర్వాత అంటే ఎందుకంటే మనం ఇంతకుముందే పసుపు వేసుకున్నాం కదా, సో పసుపు కూడా కొంచెం వేడి కావాలి కాబట్టి నిమ్మకాయ వీటికి పట్టేదాకా కొంచెం కలిపి తర్వాతనైతే మనం ముందు అటుకులు నానబెట్టుకోవాలని చెప్పిన కదా. సో నేనైతే ఐదు నిమిషాల ముందు నానబెట్టుకున్న అటుకులు అటుకులు అయితే మంచిగా నానినాయి. అటుకులు నానినాక జాళ్ళు వేసుకోవాలి నీళ్ళు తడిచిపోయేటట్టు. నీళ్ళు తడిచిపోయిన తర్వాత మనం ఈ తాలింపులో అటుకులు అన్నీ వేసుకోవాలి. తొందర తొందర అవన్నీ వేసుకోవాలి, లేకపోతే అడుగు మొత్తం మాడిపోతాయి. సో అయితే వేసుకున్న తర్వాత మొత్తం అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలి. మొత్తం మొత్తం కలిపేటట్టు ఆ తాలింపు మొత్తం అటుకులకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. లాస్ట్కి అయితే మనం మంచిగా కలుపుకొని కడిగిన కొత్తిమీర ఆకు మంచిగా పైనుండి వేసుకుంటే అటుకులు రెడీ.
ఓకే ఫ్రెండ్స్, ఇక వేడి వేడిగా అటుకులు అయితే అయిపోయినాయి. కలర్ఫుల్గా మంచిగా ఉన్నాయి కదా, మీరు కూడా ట్రై చేయర్రి. అంటే ట్రై చేసిన తర్వాత ఎట్లున్నాయని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నెక్స్ట్ వీడియో ఏం కావాలనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా నాకైతే కుకింగ్ వీడియోస్కి మంచి అంటే మంచిగా కామెంట్లు పెడుతున్నారు. అంటే మీరు చూసేదాన్ని బట్టి నాకు ఇంకా చేయాలి, వేరే కొత్త కొత్త ఏమైనా చేయాలని అనిపిస్తుంది. సో అట్లనే అంటే మంచిగా రెస్పాన్స్ వస్తుంది నాకైతే. అందుకే నేను కొత్త కొత్తగా మీ ముందుకైతే వీడియోస్ అయితే తీసుకొస్తున్నా. అంటే నా స్టైల్లో ఎట్లా చేస్తారా అనేది బాగా మంది అడిగారు, అందుకే మా సైడ్ మేము ఎట్లా చేసుకుంటాం అనేది వీడియోస్ అయితే మీకు తీసినాం. ఓకే, నెక్స్ట్ బ్లాగ్ అయితే ఏం కావాలో ఖచ్చితంగా చేయండి. అట్లనే ఎట్లున్నా తిని చెప్తాను మీకు. చూడండి మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే నిమ్మకాయ ఎక్కువ మంది వేసుకోరు, కానీ నిమ్మకాయ వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. అంటే పైనుండి కొంతమంది ఇట్లా అయిన తర్వాత పైనుండి వేసుకుంటారు, కానీ తాలింపులు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఓకే, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.